హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఇక నేనైతే ఇప్పుడు టమాటో పప్పు అయితే చేస్తున్నా. దానికి కావాల్సినవి ఇగో రెండు టమాటోలు అయితే తీసేసుకున్నా, పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ, కరివేపాకు, నానబెట్టుకున్న పప్పు, పెసరపప్పు. వీటిని అయితే టమాటా పప్పు చేద్దామనేసి అనుకుంటున్నా. ఇగో కట్ చేసి కట్ చేసిన రెండు టమాటోలు తీసుకున్నాం కదా, అవి టమాటోని అయితే కట్ చేసిన, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇగో ఎల్లిగడ్డ జీలకర్ర దంచుకున్న, కరివేపాకు, పప్పు, ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నా. ఇగో గిన్నె వేడెక్కింది. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాం. ఇగో ఒక పావు ఆయిల్ అయితే వేసేసిన, ఇంకొక పావు అయితే పోసుకుంటున్నా. రెండు పావుల ఆయిల్ వేసుకున్నా. కొంచెం జస్ట్ అట్లా వెనక వెనక సిరుగు పోసిన. ఆయిల్ వేడెక్కిన తర్వాత చిటికెడు ఆవాలు అయితే వేసుకుందాం.
ఆవాలు అయితే వేసుకున్నాం.
ఆవాలు చిటపటలాడిన తర్వాత
ఆవాలు వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ జీలకర్ర దంచుకున్నాం కదా, జీలకర్ర ఉల్లిగడ్డలోనే వేసినాం కాబట్టి వేసి దంచినాం కాబట్టి వేసుకోలేదు.
జీలకర్ర వెల్లుల్లి దంచుకున్నాం కదా, అదైతే వేసుకుంటున్నా.
జీలకర్ర వేసుకున్నాం.
అది రెడ్ కలర్కి వచ్చిన తర్వాత కరివేపాకు వేసుకున్నా,
తర్వాత పచ్చిమిర్చి
పచ్చిమిర్చి వేసుకుంటున్నా. కరివేపాకు వేగిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నా. వీటిని అయితే ఇప్పుడు కలుపుకోవాలి.
ఒకసారి కలుపుకోవాలి.
పచ్చిమిర్చి మంచిగా ఆయిల్లో వేగేదాకా కలుపుకోవాలి.
ఒకసారి అయితే కలుపుకుంటున్నాం. పచ్చిమిర్చి ఆయిల్లో వేగాలి, వేగిన తర్వాత అయితే కలుపుకోవాలి.
ఆయిల్లో మంచిగా వేగేంత వరకు మంచిగా కలుపుకోవాలి.
ఆయిల్లో వేగినాయి చూడండి ఎలా అయిపోయిందో. పచ్చిమిర్చి.
Mommy, I don't see the shade. Switch on my side, I take any lane. I switch on my core if I kill any.